Hi, welcome to WAHGOPI. ఈ ఛానల్ నేను ఎందుకు స్టార్ట్ చేస్తున్నానంటే మూడు పర్పస్ ఉన్నాయి. ఫస్ట్ పర్పస్ ఏంటంటే మెయిన్ బిజినెస్, అంటే మనం బిజినెస్లో ఎలా చేయాలి, బిజినెస్లో ముందుకు ఎలాగెళ్ళాలి, దాని గురించి చేయడానికి. ఎందుకంటే నేను బిజినెస్ గురించి చెప్పగలనంటే ఇప్పుడు వచ్చి నేను 10 రకాల బిజినెస్లు చేశాను. Real estate, share market, film distribution, తర్వాత వ్యవసాయం, ట్రాక్టర్ డ్రైవర్గా, విమానం ఎక్కాను, ఇలా రకరకాల లైఫ్లు చూశాను అనమాట. దాంట్లో ఏంటి చెడు, ఏం మంచి, ఎలా ముందుకెళ్ళాలనేది ఫస్ట్ అదొకటి. రెండో లైఫ్ స్టైల్, అంటే అగ్రికల్చర్ సంబంధించిన ప్రొడక్ట్స్ అన్నీ మనం తయారు చేయబోతున్నాం. వాటి గురించి చెప్తూ నా దగ్గర 200 పైన మొక్కలు ఉన్నాయి. వాటిని ఎలా తీసుకొచ్చాను, ఎక్కడి నుంచి చేశాను, అవి ఎలా కాస్తున్నాయి, మన ఏరియాలో కాస్తున్నాయా లేదా అని రెండోది. మూడోది మెయిన్ ఆన్లైన్ బిజినెస్ అనమాట. ఆన్లైన్ బిజినెస్లోని ఎలా చేయాలి, ఇప్పుడు నేను ప్రజెంట్ స్టార్ట్ చేస్తున్నాను ఆన్లైన్ బిజినెస్. దానికి కావాల్సిన పర్మిషన్లు కానీ ఎలా వచ్చాయి, లేకపోతే ఇంకా ఎంత కష్టపడాలి, తొందరగా బిజినెస్ డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలి, ఇంకా నేను కూడా కొత్త ముందు ముందుకు వెళ్తూ నాకు వస్తున్న ప్రాబ్లమ్స్ మీకు రాకుండా మీరు ముందే జాగ్రత్త పడవచ్చు అన్నమాట నా వీడియోస్ చూస్తే. ఇలాగా ఈ మూడు రకాలుగా ఉంటాయి. ప్రతిదానికి ఒక్కొక్క ఛానల్ ఉంటుంది. ఇది కాకుండా నాలుగోది మెయిన్ ఏంటంటే నాకు తెలిసిన, అంటే నాకు ఊహ తెలిసిందే నుంచి నాకు ఇప్పుడు 44 ఇయర్స్. ఈ మధ్యలోని నా లైఫ్ స్టైల్ ఎలా జరిగింది, ఎవరి వల్ల మోసపోయాం, ఎవరి వల్ల బాధపడ్డాం, లేకపోతే మనం ఎవరికి హెల్ప్ చేసాం, ఎవరితో హెల్ప్ మనం తీసుకున్నాం, సమాజంలో ఎలా ఉండాలి, ఏ టైంలో ఏ ఏజ్లో ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఇలా అంతా కంటెంట్ అంతా మన ఛానల్లో కవర్ చేస్తాను. ఇకపోతే ఈ ఛానల్ మొత్తం స్టార్ట్ అవ్వకముందు ఒకసారి నా గురించి, మా ఇల్లు గురించి, నేను ఉన్న ఏరియా గురించి ఇంట్రడక్షన్ చెప్తాను. ఒకసారి ఒక్కొక్కటి మొత్తం మీకు చూపించుకుంటూ లైన్గా వస్తాను, చూడండి. ఇప్పుడు నేను మా ఇంటి టాప్లో ఉన్నాను. మా ఇంటి చుట్టూ లొకేషను ఇలా ఉంటుందన్నమాట. మా ఇంటి చుట్టూ ఒక అరకులో ఉన్నట్టు, ఒక కేరళలో ఉన్నట్టు ఉంటుందన్నమాట. సో ఎదురుగా కనబడుతుంది కదా వాటర్ అంతా, ఇది కూడా తోటపల్లి బ్యాక్ వాటర్ అనమాట. ఇదిగోండి, ఇది ఎదురుగా ఉంది కదా ఈ కాంపౌండ్ వాల్ లోపల ఈ గుడౌన్స్ మధ్యలో ఉన్న ల్యాండ్ కూడా తోటపల్లి రిజర్వాయర్లో వెళ్ళిపోయింది. ఇది మా ఇంటి చుట్టూ ఉన్న నేను రోజు చూస్తున్న లొకేషన్. ఇది 360 డిగ్రీస్లో కూడా ఎటు చూసినా సరే గ్రీనరీ, కొండలు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ ఇక్కడ నుంచి ఇది టాప్ అంటే G+2 పైన ఉంటాం. ఇది మా వాటర్ ట్యాంకు. తర్వాత ఇక్కడ నుంచి కిందకి ఇనప మెట్లు ఉంటాయి. దీనికంటే ముందు మీకు చూపెట్టాల్సింది సోలార్. మా ఇంటి పైన సోలార్ వేయించాను. ఎందుకంటే మనకి నెల అయ్యేసరికి పవర్ బిల్ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇలాగా నేను అన్నీ కూడా జీరో ఖర్చులు చేశాను అనమాట. అంటే ఒక బట్టలు, ఒక పిల్లల ఫీజులు, ఇలాంటి ఇంపార్టెంట్వి తప్పితే మనకి ఇంట్లో ఉంటే ఏ పని చేయకపోయినా అసలు ఏం ఖర్చు ఉండదన్నమాట. అది ఒక వీడియో, ఫుల్ వీడియోలో చేస్తాను. ఇదిగోండి, ఇది G+2 పైనుంచి ఇప్పుడు మనం కిందకు వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ లొకేషన్ అనమాట. ఎటు చూసినా, ఎటు పక్క చూసినా గ్రీనరీ, మా ఇంటి చుట్టూ గ్రీనరీ, ఇది వచ్చి G+2 పైన పెంట్ హౌస్ ఇది మాది. ఇవ్వండి, ఎదురుగా ఎంత అందంగా ఉందో చూసారా? ఎదురుగా షెడ్ కనబడుతుంది కదా, అది మన ఆన్లైన్ బిజినెస్కి గుడౌన్ అనమాట. గుడౌన్, ఆఫీస్ ఇవన్నీ తయారు చేస్తున్నాం. మ్యాక్సిమం యూట్యూబ్ స్టూడియో కూడా దాంట్లో ఉంది. నెక్స్ట్ మంత్కి ఇది స్టార్ట్ అవుతుంది. ఇవ్వండి, ఇది లొకేషను. ఈ పైనే ఇది గెస్ట్ హౌస్. ఇది ఎవరైనా మన ఫ్రెండ్స్ వచ్చినా ఎవరు వచ్చినా సరే ఇది రూమ్లో ఉంటారు. ఇవన్నీ ఇది బెడ్, కబోర్డ్స్. ఇక్కడ నుంచి కూడా లొకేషన్ అద్భుతంగా కనబడుతుంది చూసారా? ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే అలా రూమ్లో కూర్చుని అలా బయటికి చూస్తే సూపర్ అనమాట. రూమ్లోంచి పైకి రాగానే ఓపెన్ కిచెన్, ఇంకా పూర్తిగా క్లీన్ చేయలేదు, ఆల్రెడీ రెడీ అయింది. కానీ చూడండి, ఇలా కిచెన్ శుభ్రంగా ప్రకృతిని చూసుకుంటూ వంట వండుకోవచ్చు అనమాట. ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఇలా వంట చేసుకోవచ్చు. ఇది కూడా రెడీ చేస్తున్నాను, అంటే ఆల్రెడీ రెడీ అయిపోయింది. కాకపోతే కింద మనకు షెడ్ రెడీ అయిపోతే ఆ షెడ్లో ఎవరైనా గెస్ట్లు వస్తే మన దగ్గరికి వాళ్ళకి బెడ్ కట్టి ఇక్కడ తయారు చేసి ఉంది. ఇది కిందకు పంపిస్తే ఇది కూడా రెడీ అవుతుంది. ఇక్కడ మీకు రకరకాల వంటలు ఎలా చేసుకోవాలో, కొత్త కొత్త వంటలు కూడా మనం చేసి చూపిస్తాం మీకు. సరే, ఇప్పుడు కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళి లోపల ఇప్పుడు సోలార్ వేసాం కదా, ఇది కూడా ఒక ఫుల్ వీడియో చేస్తాను. సోలార్ ఎంత ఖర్చు అవుతుంది, ఎలా వేయించుకోవాలి, సబ్సిడీ ఎంత ఇస్తుంది, ఇవన్నీ కూడా చేస్తాను. ఇకపోతే ఈ సోలార్కి సంబంధించిన ఇన్వర్టరు, వాటి తాలూకా లైన్స్ ఇవన్నమాట. ఇలాగ కిందకి వెళ్తే ఇది ఇంకో ఫ్లోరు. ఇక్కడ ఎదురుగా చూసారా చెప్పుల స్టాండ్, సూపర్గా ఉంటుంది, లోపల కూడా బాగుంటుంది. సరే, కిందకి హోమ్ టూర్ తర్వాత చేద్దాం. మనం కిందకి వెళ్తున్నాం అంటే ఇంకో ఫ్లోర్ ఉందన్నమాట. ఈ ఫ్లోర్ నుంచి ఎటు నుంచి ఎటైనా చూడండి, ఇటు చూడండి, అటు చూడండి, ఎటు చూసినా ప్రకృతి అందాలే. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇది కొంచెం చిందరవందరగా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ మా డాగ్స్ ఉంటాయి. చెప్పాను కదా ఈ ఫ్లోర్ చిందరవందర ఎందుకుంటాయి అంటే వీటి వల్ల అన్నమాట. మాకు 3 సింహాలు ఉన్నాయి. సో ఇది జెస్సీ, ఇది లేడీ డాగ్, ఇది టైసన్, ఇది మేలు. చాలా చాలా బాగా అర్థం చేసుకుంటుంది మనల్ని, మనం ఎలా చెప్తే అలా వింటుంది. ఇది కూడా కొంచెం మంచిదే కానీ కొంచెం అటు ఇటు డేంజర్ అనమాట. వచ్చిన వాళ్ళని గట్టి కరిసేస్తుంటుంది అనమాట. సో ఈ మూడు మా ఇల్లు సెక్యూరిటీ, ప్లస్ మాకు టైం పాస్.
కదా beautiful dogs, Jessie, Tyson, Max, ఓయ్ <laughs> ఇలా పిల్లగానే వస్తాయి. మనం చెప్పినట్టు వింటాయి. కానీ బయట వాళ్ళకి మాత్రం ఈ రెండు డాగ్స్ మాత్రం చాలా డేంజర్. సరే, ఇక్కడ నుంచి ఇంకో ఫ్లోర్ కిందకి వెళ్దాం. చెప్పాను కదా, ఏ ఫ్లోర్ నుంచి ఎటు నుంచి దిగినా సరే గ్రీనరీ మాత్రం మిస్ అవ్వదు. అలా కిందకు వస్తే ఎలక్ట్రికల్ వెహికల్ అంటే బండి, జీరో ఖర్చు, పైనుంచి సోలార్ వస్తుంది. ఇవన్నీ ఒక వీడియోలో మాట్లాడుకుందాం. తర్వాత నా బీస్ట్, నా కార్, ఇది దాని గురించి వేసిన షెడ్. ఇది దాని గురించి స్పెషల్గా వేసాము. 20 డోరు, 20 ఫీట్ డిస్టెన్స్ అయినా సరే ఈ కారు కొంచెం టైట్గా పట్టింది, ఎందుకంటే కొంచెం లెంత్ ఎక్కువ. నేను ఎక్కడికైనా తిరగాలన్నా, ఏమైనా చేయాలన్నా, బిజినెస్ గురించి రీసెర్చ్ చేయాలన్నా దీని మీద తిరుగుతూ ఉంటాను. ప్రజెంట్ ఇది XEV 9e battery బండి. మీకు అర్థమైంది కదా ఎలా జీరో చేస్తున్నానో. కాకపోతే ఓవరాల్గా అన్నీ కలిపి ఒక వీడియో చేస్తాను. దీని గురించి కూడా, ఈ కారు గురించి కూడా రివ్యూ చేద్దాం. ఎందుకంటే ఇది షెడ్ 20 ఫీట్ ఇది అయినా సరే కారు ఇరుకు, అంటే అంత పెద్ద కారు ఇది, బాగుంటుంది. దీని గురించి కూడా రివ్యూ చేస్తాను. ఏమండి లోపల వెళ్దాం ఒకసారి, ఎందుకంటే లోపల కూడా ఒక లుక్ వేద్దాం, ఫుల్ వీడియో అయితే చేద్దాం లోపలికి. ఎందుకంటే సరే అయితే మనం కారులో ఎందుకు వచ్చామంటే చిన్న కళ్ళజోడు తీసుకోవడానికి, ఎందుకంటే కళ్ళజోడు పెట్టుకుంటే కొంచెం స్టైల్గా ఉంటుందని. పదండి బయటికి వెళ్ళి మిగతాయి చూద్దాం. ఇవ్వండి ఇప్పుడు బయటికి వెళ్దాం. సో బయటికి వెళ్ళే ముందు ఇవి కూడా మనతో పాటు వచ్చేయడానికి రెడీ అయిపోతుంటాయి. ఇవి కానీ బయటికి వెళ్ళాయో మా వాళ్ళు బయట ఉన్న వాళ్ళందరూ కూడా బాగా కంప్లైంట్ చేస్తారన్నమాట. అండ్ ఇది కాకుండా బయట ఎప్పుడు పాపం ఇది ఒకటి వెయిటింగ్లో ఉంటుంది మన గురించి. ఇవ్వండి ఇవి మా డాగ్స్ ఇంట్లోవి. ఇది కాకుండా ఇగో ఈ వీధి కుక్క ఒకటి ఎప్పుడు మన దగ్గర ఉంటుంది, కాకపోతే మనం వచ్చాం కదా, ఇది మన గుడౌన్స్. దీంట్లోనే మనం ఒక 5 పెద్ద షెడ్లు అనమాట, అంటే సపరేట్ సపరేటు. దీంట్లో ఫస్ట్ వన్ ఇది మన ఆఫీసు. లోపల చీకటి కనబడుతుంది కదా, అది యూట్యూబ్ స్టూడియో చేస్తాం. ఆ యూట్యూబ్ స్టూడియో స్టార్ట్ చేసిన తర్వాత మన 0 to 44 years journey videos పెడతాను, అన్నీ ఒక ప్లేలిస్ట్లో తయారు చేసి పెడతాను. తర్వాత ఇవి మన ఎంప్లాయీస్ గురించి, తర్వాత కంప్యూటర్స్ గురించి, ఇదేమో ఎంప్లాయీస్ భోజనాలు, కిచెను, బెడ్రూమ్ వస్తుంది. కొంచెం చీకటిగా ఉంది లోపల, గుడౌన్ సెక్షన్ కాబట్టి. ఇకపోతే ఇగో మన దగ్గర మొత్తం ఇది 4 acres land. 4 acres ల్యాండ్లోని బహుశా ఏపీలో చాలా తక్కువ మంది దగ్గర మన దగ్గర ఉన్న అన్ని మొక్కలు ఉంటాయి. ఎందుకంటే ఒక 200 వెరైటీల పైన ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయి. ఆల్రెడీ దాంట్లో 20-30 వెరైటీస్ కాస్తున్నాయి మన దగ్గర. ఇది కూడా ఒక ఫుల్ వీడియో చేస్తాను, చూపిస్తాను మీ అందరికీ. ఇవ్వండి, ఇది ప్యాకింగ్ సెక్షన్ ఇది. తర్వాత ఇవి గోడౌన్స్. ఇవి అంటే మనం ఫైనల్ ప్రోడక్ట్స్ వస్తాయి కదా, ఫైనల్ ప్రోడక్ట్స్ ఇవన్నీ మనం ఇక్కడ స్టోరేజ్ చేస్తాం. లేకపోతే మెయిన్ హైజీనిక్ అనమాట. అంటే ఇదంతా అడవిలాగా ఉంటుంది, కాకపోతే మన ఎంప్లాయీస్ కానీ బయట వచ్చిన వాళ్ళు కూడా టాయిలెట్స్ కట్టాలడానికి వాళ్ళకి నీట్గా వెస్ట్రన్, ఇండియన్ స్నానాలు చేయడానికి ఒకటి చేయిస్తున్నమాట. ఇదిగోండి, ఇదంతా మన గార్డెను. ప్రతి మొక్కది ఒక్కొక్క మొక్కది మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. వాటిలో కూడా ఒకసారి ఒక్కొక్క మొక్కను ఒక్కొక్కటి రివ్యూ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది మన గుడౌన్ అనమాట. ఇప్పుడు మొక్కలు చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నాకున్న పరిస్థితి, మా ఇల్లు పొజిషను, నా పొజిషను, అంటే నా పొజిషన్ ఇంకా చెప్పలేదు. నా పొజిషన్ ఏంటంటే నేను ఎన్నో రకాల బిజినెస్, అంటే నా 16th years నుంచి ఇప్పటివరకు చాలా రకాల బిజినెస్లు చేశాను. చాలాసార్లు అప్పుకి వెళ్ళాను, చాలాసార్లు డౌన్కి వచ్చాను. అయితే ఇప్పుడున్న పొజిషన్లో ఏంటంటే నేను జీరో, అంటే మీ అర్థం జీరో అంటే డబ్బుల పరంగా జీరో కాదు, అటు అప్పులు లేవు, ఇటు ఇన్కమ్ లేదు. అంటే రియల్ ఎస్టేట్ చేసిన అన్నీ వదిలేసాం అనమాట. ఇప్పుడు కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం ఆన్లైన్ బిజినెస్ అని. తర్వాత ఒక చిన్న ఫ్యాక్టరీ పెట్టాలి, పిల్లెట్స్ ఫ్యాక్టరీ ఒకటి పెట్టాలని, ఇలాగా రకరకాల ప్లానింగ్స్ ఉన్నాం అనమాట. అలాగా ప్లానింగ్స్ ఉంటే జీరో అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు నాకు అప్పులు లేవు, అలాగని రెగ్యులర్ ఇన్కమ్ వచ్చినాయి లేదు. ఇప్పుడు మనకున్నది ఏంటంటే మనకు ఒక కారు, ఒక షెడ్డు, ప్లస్ కొంచెం ఇన్వెస్ట్మెంట్కి సరిపడగా ఈరోజు ఉంది. ఈ డబ్బులన్నీ ఎందుకంటే మనకి మనం ఒక 3 years target పెట్టుకున్నాం. నేను యాక్చువల్గా ఒక 10-15 years film industry director అవుదామని తిరిగాను. ప్రతిసారి వెళ్ళడం, డబ్బులు అయిపోవడం, సంపాదించిందంతా అక్కడ ఖర్చు పెట్టేయడం, మళ్ళీ వచ్చేయడం, మళ్ళీ 1, 2, 3 years కష్టపడడం వల్ల దేనికి ఫుల్ఫిల్ చేయలేకపోయాం. అలాంటివి మీరు కూడా బిజినెస్లో ఫ్యూచర్లోని ఇలాంటి తప్పులు చేయకూడదని నాకున్న ఎక్స్పీరియన్స్ మీకు చెప్తుంటాను అనమాట. అలాగే ఇది మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే నెక్స్ట్ 3 ఇయర్స్లోని, అంటే మన 15 years 10 years film ఇండస్ట్రీకి పెట్టాం కాబట్టి దాంట్లో ఒక 5-6 స్క్రిప్ట్లు రెడీగా ఉన్నాయి.
వాటికి సంబంధించిన అంటే జనరల్గా అయితే ఇప్పుడు హ్యాపీగా బతకడానికి, ఉండడానికి, తిరగడానికి ఓకే, కానీ వాటికి అమౌంట్ అంటే మన ఓన్ ప్రొడక్షన్లోని అమౌంట్ రెడీ చేసుకోవడానికి ఈ 3-4 ఇయర్స్ కష్టపడి మ్యాక్సిమం 3 ఇయర్స్ టార్గెట్ పెట్టుకొని మనం బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం. దానికి 2 టార్గెట్లు ఉన్నాయి. ఒకటి ఏంటంటే వాటికి సరిపడే అమౌంట్ రావడం, లేకపోతే మంత్లీ మనం ప్రపంచంలో ఎక్కడున్నా ఒక 50 లక్షలు, 30 లక్షలు, ఒక 70 లక్షలు ఇలా ఒక మార్జిన్ అమౌంట్ మనం ఎక్కడున్నా సరే మన బిజినెస్ ద్వారా మనకు రావాలి. మన ఈ 10-15 సంవత్సరాలు చేసిన అక్కడ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఎక్స్పీరియన్స్ అన్ని లైఫ్ వేస్ట్ చేసుకోకుండా దాన్ని కూడా ఫుల్ఫిల్ చేయడానికి కోసమే ఇప్పుడు మనం ఈ యూట్యూబ్ ఛానల్ కానీ ఈ బిజినెస్లు కానీ చేస్తుంది. దాని మెయిన్ కాన్సెప్ట్ అది. దీనివల్ల మీకేం ఉపయోగం చూస్తారంటే నేను చెప్పే ఎక్స్పీరియన్స్లు ఫ్యూచర్లోని నేను పెట్టబోయే బిజినెస్, ఆ బిజినెస్ కూడా మీరు కూడా పెట్టచ్చు. ఇప్పుడు పిల్లెట్స్ ఉన్నాయి, మొత్తం బయో సంబంధించిన బిజినెస్ అది. ఎన్టీపీసీకి వెళ్తే తర్వాత అన్నిటికి వెళ్తాయి అనమాట, పిల్లెట్స్, బ్రికెట్స్ ఇలాంటివి. అలాగే ఆన్లైన్ బిజినెస్ ప్రతి ఒక్కరు, అంటే నేను ఎక్కడి నుంచి చేస్తున్నా తెలుసా చెప్తాను. నేనున్నది పార్వతీపురం మన్యం జిల్లాలోని సిటీ అవుట్స్కట్కి దూరంలో ఉంటాను. అంటే ఒక పల్లెటూరు బార్డరు, పల్లెటూరు లాంటిది, అంటే జిల్లా అవ్వచ్చేమో కానీ ఒక పెద్ద పల్లెటూరు అనమాట. అలా పల్లెటూరు లాంటిది. రెండోది ఏంటంటే మన బార్డరు. ఇలాంటి ప్లేస్లో నుంచి నేను వరల్డ్ అంతా కనెక్ట్ అయ్యే బిజినెస్, ఆన్లైన్ బిజినెస్ అంటే వరల్డ్ అంతా కనెక్ట్ అయినట్టు. అది ఈ ఊరు నుంచి ఎలా చేస్తున్నాను కాబట్టి పల్లెటూరులో ఉన్న వాళ్ళకి నా వీడియోలు చూడడం వల్ల రేపు ఫ్యూచర్లో బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే మీ ఇంటి నుంచి కూడా మీకు రకరకాల ప్రోడక్ట్స్ దొరుకుతాయి. ఒక ఊర్లో జీడిపప్పు దొరకచ్చు, ఒక ఊర్లో చింతపండు దొరకచ్చు, ఒక ఊర్లోని రకరకాల డ్రై ఫ్రూట్స్ దొరకచ్చు. అంటే మీరు ఎక్కడున్నా సరే, అంటే పల్లెటూరులోంచి కూడా మనం ఆన్లైన్ బిజినెస్ చేయొచ్చా అనే ఐడియా కూడా నేను ఇవ్వబోతున్నాను మీ అందరికీ, నేను చేస్తూ కూడాను. ఎందుకంటే మనం అందరూ ఉద్యోగాలు చేస్తుంటాం. ఉద్యోగాలు చేయడం వల్ల లైఫ్ ఏం పెద్దగా ఏం ఎదగదు. అంటే ఏదో పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద 10 లక్షలు, 5 లక్షలు జాబ్స్ చేసిన వాళ్ళు తప్పితే, బిలో సిటీలో ఉన్న 1,00,000 రూపాయలు, పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఒక 20-30 లోపల ఇన్కమ్ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడాను ఉద్యోగస్తులు జీవితంలో ఏం మిగిల్చుకోలేరు. అదే బిజినెస్ చేశారనుకోండి, మీరు చేసిన దాన్ని బట్టి ఎదిగిన దాన్ని బట్టి ఎంతకైనా ఎదగచ్చు. చాలామంది చూశారు మీరు, కింద నుంచి ఎదిగిన వాళ్ళు అందరూ కూడా మనకున్న దేశంలో కోటీసులు కానీ ప్రపంచంలో కోటీసులు కానీ. అలాగా మన ఛానల్ చూడడం వల్ల ఇలాంటి నాలెడ్జ్ అంతా మీకు ఇస్తుంటాను అనమాట. ఏవైనా మీరు క్వశ్చన్ ఆన్సర్లు ఉన్నా సరే లైవ్ పెడతాను అప్పుడప్పుడు, లైవ్లో మీరు అడగచ్చు, అది కూడా చెప్తాను. తర్వాత నేను అదే చెప్తున్నా, ఇలా చిన్న ఊరు నుంచి ఇలా బిజినెస్ అన్నీ ఒక బిజినెస్ కాదు, 4-5 రకాల బిజినెస్లు చేస్తూ నా టార్గెట్ నేను అచీవ్మెంట్ అవుతున్నా. అలాగే మన వీడియోలు చూస్తున్న వాళ్ళు కూడా నేను ఐడియాలు చెప్తుంటాను అనమాట. కాబట్టి రెగ్యులర్గా చూస్తుండండి, ఎక్కడ మిస్ చేయొద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ప్రతి దాంట్లో ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నేను ఎలాంటి వీడియో చేసినా సరే, అగ్రికల్చర్ మీద చేసినా సరే, బిజినెస్ మీద చేసినా సరే, రెగ్యులర్ లైఫ్ మీద చేసినా సరే, ప్రతి దాంట్లో ఒక గుడ్ మెసేజ్ చెప్తూ ఉంటాను మధ్యలో ఎక్కడో దగ్గర. అలా చూసు కంటిన్యూ చూడండి, ఎక్కడ మిస్ చేయొద్దు. మెయిన్ పర్పస్ ఏంటంటే, మీరు నా ఛానల్ చూడడం వల్ల మీకు ఉపయోగం ఏంటంటే, మన ఈ ఎక్స్పీరియన్స్ అన్నీ ఉంటాయి. రేపు చేయబోయే బిజినెస్, ఆన్లైన్ బిజినెస్ కానీ, లేకపోతే బ్రికెట్స్, పిల్లెట్స్, బయో వేస్ట్తో తయారు చేసే ఫ్యాక్టరీ పెట్టబోతున్నాం అది కానీ, ఇంకేమైనా వేరే వేరే ఎక్స్పీరియన్స్ ఉన్నాయి నాకు. Real estate, cinema distribution, cinema direction, cinema యాక్టింగ్లోని, తర్వాత వ్యవసాయంలోని, ప్లస్ నా దగ్గర ఉన్న గార్డెన్ ఉంది కదా, గార్డెన్లో చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఏ మొక్కలు రైతులు కూడా చూడొచ్చు, బిజినెస్ మ్యాన్ చూడొచ్చు, చిన్నోళ్ళు చూడొచ్చు, పెద్దోళ్ళు చూడొచ్చు. రైతులు ఎందుకు చూడొచ్చు అంటే, మన ఏరియాలో ఏం పంటలు పండుతున్నాయి. ఈ 200 మొక్కల్లోనే నేను ఒక 4-5 మొక్కలు కనిపెట్టాను అనమాట. అలాగా వాటికి సంబంధించిన గార్డెన్ పెడతాం, పెట్టాము. తర్వాత దాటి తాలూకు నర్సరీ పెడుతున్నాం. సారీ, గార్డెన్ కాదు, నర్సరీ. ఆల్రెడీ గార్డెన్ పెట్టేసాము. ఆ నర్సరీ నుంచి కూడా మనం రైతులకు సప్లై చేయడం, ఇండివిజువల్గా సిటీలో ఉన్న వాళ్ళకి, రూఫ్ గార్డెనింగ్ చేసిన వాళ్ళకి మొక్కలు సప్లై చేయడం, మెయిన్ మెన్యూర్ సప్లై చేయడం, ఎక్స్పోర్ట్ ఎలా చేయడం. ఇప్పుడు మెన్యూర్స్ ఉన్నాయి, UAE, US ఇలా చాలా ప్లేసులకు వెళ్తుంటుంది. UAE ఎలా సప్లై చేస్తాం, అట్లా పర్మిషన్ ఎలా తెచ్చుకోవాలి, ఇలా రకరకాల ఒకటి కాదు. తర్వాత రెండోది మెయిన్, మనం ఎందుకు మాటి మాటికి బిజినెస్లో ఫెయిల్ అవుతున్నాం, ఆ ఎక్స్పీరియన్స్ నాకు బాగుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక 10 సార్లు ఫెయిల్ అయ్యాను, 10 సార్లు రోడ్డుకు వచ్చాను, 10 సార్లు పైకి వెళ్ళాను, కిందకి వెళ్ళాను, అడ్డుకి వెళ్ళాను, పైకి వెళ్ళాను. అంటే ఎన్ని రకాలుగా అవ్వాలో లైఫ్ అన్ని రకాలుగా అయ్యింది. ఆ ఎక్స్పీరియన్స్లో కూడా మీకు షేర్ చేసుకుంటాను. ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి, ఫ్రెండ్స్తో ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, రిలేటివ్స్తో ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, రిలేటివ్స్ జనరల్గా ఎలా ఉండాలి, అలాగే రకరకాల బిజినెస్ ఎలా బిహేవ్ చేయాలి, అవన్నీ చేయకపోయారనుకోండి, నేర్చుకోకుండా ఎలా పడితే అలా చేసేస్తే ఇబ్బందులు అవుతాయి. నేను కూడా చాలాసార్లు ఫెయిల్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి 1-2 ఇయర్స్ ఇంట్లో ఉండిపోయి ఇలా రకరకాలు ఉన్నాయి. అవేమి మీకు రాకుండా నా ఎక్స్పీరియన్స్ అన్నీ చెప్తుంటాను. కాబట్టి వాగోపిని సబ్స్క్రైబ్ చేసుకోండి, వాగోపితో జర్నీ చేయండి, రకరకాలుగా అన్ని నాలెడ్జ్లు నేర్చుకోండి. నాకున్న నాలెడ్జ్ మీకు షేర్ చేస్తాను. Thank you very much. జై భారత్.